ఇవాళ ఎంత బాధ అయిద్దంటే, గతంలో పార్టీలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు పార్టీల సమావేశాలు జరిగేది, ఆల్ పార్టీ మీటింగ్ అని జరిగేది. గవర్నమెంట్ ప్రభుత్వం అంటే కేవలం అధికార పార్టీ మాత్రమే కాదు, అన్ని పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకునేటువంటి సాంప్రదాయం ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక్కనాడు కూడా ఆల్ పార్టీ మీటింగ్ జరిగిన సందర్భాలు లేవు. ఒక్కనాడు కూడా అసెంబ్లీలో అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లు పిలిపించి సమస్యల మీద చర్చించిన సందర్భం లేదు. చివరికి భారతీయ జనతా పార్టీ లాంటి ఒక నేషనల్ పార్టీ, దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీకి కూడా ముగ్గురే శాసనసభ్యులు ఉన్న నెపంతో ఐదు మంది శాసనసభ్యులు ఉంటేనే బీఎస్సీకి అల అలవడని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీని బీఎస్సీకి పిలవకుండా అవమానపరిచింది. గతంలో ఉన్న ప్రాక్టీస్ ఏంటంటే, సిపిఐ ఒక సభ్యుడున్నా, సిపిఎం ఒక సభ్యుడున్నా, ఇవాళ వేరే పార్టీల వాళ్ళు ఒక ఒకటి ఇద్దరు సభ్యులున్నప్పటికి కూడా వాటిని నేషనల్ పార్టీగా గుర్తించి పార్టీల అభిప్రాయం ఉండాల్సిన అక్కర ఉందని చెప్పి సోయితోటి సెన్స్ తోటి గతంలో ఉన్న ప్రభుత్వాలు పిలుచుకునేది. కానీ ఈ కేసీఆర్ గారు మాత్రం భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులని బీఎస్సీకి పిలువడు. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు అన్ని పార్టీల ఫ్లోర్లీడర్తో సంప్రదించేటువంటి జ్ఞానం కూడా కేసీఆర్కు లేదు. ఇంత నియంత్రణతో కొనసాగుతూ ఉంది. చివరికి మాకు బడ్జెట్ సమావేశాలప్పుడు అన్ని పార్టీలు శాసనసభ్యులకు, మంత్రులకు అంతా ఆటల పోటీలు నిర్వహించేది, రకరకాల పోటీలు నిర్వహించేది. కానీ ఎక్కడ ఇలా ఆ వాతావరణం లేదు. ఒక పార్టీ మంత్రిని శాసనసభ్యులు కలిసే పరిస్థితి లేదు. ఇలా ముఖ్యమంత్రిని శాసనసభ్యులు కలిసే పరిస్థితి లేదు. శాసనసభ్యులు తన నియోజకవర్గంలో సమస్య ఉత్పన్నమైతే ముఖ్యమంత్రి గారు చెప్పుకోవాలని, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ మంత్రికి చెప్పుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే నువ్వు పార్టీ మారుతున్నావు అనే వాతావరణం. అంటే ఒక్క మాట చెప్పాలంటే పార్టీల మధ్య ఇనుప గోడలు పెట్టి ఇలా గతంలో పార్టీలు రాజకీయాలు వేరైనప్పటికి కూడా కలిసి మెలిసి మాట్లాడుకునేటువంటి సాంప్రదాయం కానీ, మానవ సంబంధాలు కానీ, ప్రజాస్వామిక స్ఫూర్తి కానీ మొత్తం తుంగలో తొక్కి ఇవాళ రాచరికపు పోకడలని అనువనువున అమలు చేస్తున్నటువంటి నికృష్టమైన, నీచమైన నియం నియంత ముఖ్యమంత్రి ఇలా కేసీఆర్ అని చెప్పి ఇవాళ అర్థమవుతా ఉంది. ఇవాళ ఎక్కడ సంబంధాలు లేవు.